Thank you M L A sir Gandra Satyanarayana Rao గారు అంటూ భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుకు చిన్నపిల్లలు కృతజ్ఞతలు తెలియజేసిన సంఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లా మొగుళ్లపల్లి మండలం కొరికిశాల కస్తూర్బా గాంధీ పాఠశాలలో చోటు చేసుకుంది. సోమవారం రోజున రోజులాగానే కస్తూర్బా వసతి గృహంలో విద్యార్థినులు ఉదయం అల్పాహారం చేసి మధ్యాహ్నం భోజనం చేశారు. కానీ వంట మనుషుల నిర్లక్ష్యంతో దురదృష్టవశాత్తు ఫుడ్ పాయిజన్ అయ్యి కొంతమంది విద్యార్థినులు అస్వస్థకు గురయ్యారు. వారిని వెంటనే చిట్యాలలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తుండగా విషయం తెలుసుకున్న భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హుటాహుటిన ఆసుపత్రికి వెళ్లి వారిని పరామర్శించి వారికి మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు సూచించారు. అనంతరం కస్తూర్బా పాఠశాలకు వెళ్లి విద్యార్థులను పరామర్శించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థినిలు పాఠశాల ఆవరణలోని నేల మీద కూర్చొని సమస్యలు వివరిస్తుంటే తాను ఒక ఎమ్మెల్యే అని కూడా మర్చిపోయి ప్రాంగణంలోని పాఠశాల ప్రాంగణంలోని ఓ చిన్నరాయి మీద కూర్చొని వారి సాధక బాధకాలు విని వెంటనే అధికారులతో మాట్లాడి వారికి కావాల్సిన సదుపాయాలు సమకూరుస్తానని హామీ ఇచ్చారు. అప్పటికప్పుడు మంచి బియ్యాన్ని తెప్పించి వండించి తాను కూడా వారితో కలిసి భోజనం చేసి ఏ కష్టం వచ్చినా మీకు నేను తోడుంటానని విద్యార్థినీలకు భరోసా ఇచ్చారు. ఫుడ్ పాయిజన్ అయ్యి భయంతో వణికిపోతున్న విద్యార్థినీలు ఎమ్మెల్యే జీఎస్ఆర్ వారితో వ్యవహరించిన తీరుతో ఒక్కసారిగా పిల్లలు ఎంతో రిలాక్స్ అయ్యారు. తమ పిల్లలు ఎలా ఉన్నారో అనే భయంతో పరుగు పరుగున పాఠశాలకు వచ్చిన వివిధ గ్రామాలకు చెందిన తల్లిదండ్రులు అధికారులను మందలిస్తున్న వైఖరిని చూసి, పిల్లలతో కలివిడిగా మాట్లాడుతున్న తీరును చూసి ఎమ్మెల్యే గండ్ర సత్తన్నను ప్రశంసించారు.
చెప్పండి, మీ సమస్యలు చెప్పండి. ఏమ్మా అదే కాదు కాదు, మీరు మీరు విషయం చెప్పండి. ఇప్పుడు ఒకటమ్మా, మీకు ప్లే గ్రౌండ్ కావాలని అడిగారు, ఓకే. ఇప్పుడు ఆ రైస్ అన్ని కూడా మార్పిస్తున్నాం. ఏం కాదు, మీకు ఇప్పుడు రైస్ మార్పిస్తున్నాం. ఏమి తర్వాత మీకు కరెంటు నీళ్ళు వస్తలేవని చెప్పారు, ఓకేనా? నీళ్ళు, తర్వాత మీ ఫుడ్లో కిచెన్లో పురుగులు వస్తున్నాయని మెయిన్ ఆరోపణ అదే కదా. మొన్న ముప్పై తారీఖు వచ్చింది, మళ్ళీ ఇవాళ వచ్చింది, అంతేనా? ఇప్పుడు పురుగులు వచ్చిన వాళ్ళు మీరు తినేటప్పుడు చూసిన వాళ్ళు చేయలేతండి. చూసిన వాళ్ళు మీరు మీ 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 ప్లేట్లో మీ ప్లేట్లో మీ ప్లేట్లో వచ్చిందా? వచ్చిందా? ఏం తెల్ల పురుగులా? అప్పాల పురుగులు కిందికేయండి. రాళ్ళు కూడా ఉన్నాయి, రాళ్ళు ఇసుక ఉంది.
ఆహా, మీరు ఆ తోమే బాపతి కూడా అందులో వస్తుంది.
దోమలు.
ఎయిర్స్ కూడా వస్తున్నాయా? ఏ బా వంట పండేటోళ్ళయా? వాళ్ళే కదా ఇక. ఓకే, ఏంటమ్మా చెప్పు చెప్పు చెప్పు.
ఈగలు కూడా వస్తాయి.
అమ్మా ఒక్క మాట్లాడకండి. చీమలు సెవెన్. ఏ ఊరమ్మా? ఈ ఊరే. ఓకే, మీకు ఆ ఫుడ్ బియ్యం కానీ ఆ వ్యవస్థ కానీ మార్చేస్తాము. మీరు అనుకునేటువంటి కుక్కులు సరిగా పనిచేస్తలేరు, మమ్మల్ని పట్టించుకుంటలేరు, మాకేదన్నా సిక్ అయినా కూడా దగ్గరికి వస్తలేరు, బియ్యం పురుగులు లేకుండా చేస్తలేరు అనేది మీ అందరి ఆరోపణ. ఇప్పుడు గుడ్ ఈవినింగ్ అన్నట్టు చెప్పారా? మీ అందరి ఆరోపణ అదే కదా? ఓకే, డన్. ఈ విషయము ప్రిన్సిపాల్ గారు డిఈఓ కూడా చెప్పారు, మీరు చెప్పిన విషయం రిటర్న్గా. ఏమ్మా ప్రిన్సిపాల్ గారు చెప్పావా? చెప్పినా కూడా ఆయన రెస్పాన్స్ లేదు.
తర్వాత నెక్స్ట్ స్టెప్ తీసుకుందామన్నారు. ఇవాళ హై- ఇవాళ వచ్చేవాళ్ళే సార్. హైదరాబాద్ ఇవాళ అర్జెంట్ మీటింగ్ ఉంది.
ఇది ము ఇది ముఖ్యమమ్మా. కోర్టు కేసు ఏందమ్మా? నా మీద నూట డెబ్బై కేసులున్నాయి
ఇవాళ వచ్చేవాళ్ళే హైకోర్టులో
అమ్మా. మీరు మనము మా నూట డెబ్బై కేసులు ఉండని టైం అప్పీల్ చేసుకోవాలి, వాయిదా వేయాలి.
మాది మా బాధ.
ముప్పై తారీఖు జరిగింది, ఇవాళ నాలుగో తారీఖు. ముప్పై ఒకటి ఒకటి ముప్పై ఒకటి ముప్పై ముప్పై ఒకటి ఒకటి రెండు మూడు ఐదు రోజుల మధ్యలో గ్యాప్. కనీసం వారు కలెక్టర్కి చెప్పలేదు, అక్కడ వచ్చి ఇక్కడ మీకు చెప్పలేదు, మాకు చెప్పలేదు, విజిట్ చేయలేదు. ఇది తప్పు ఎవరిదనేది విచారణ జరిగి చర్యలు ఖచ్చితంగా ఉండాలి. అమ్మా, తప్పు చేసినోడు శిక్ష అనుభవించవలసిందే, అది ఎవరన్నా కానీ మేము ఊరుకునేది లేదు. వెంట్రుకలు మీ ఫుడ్డులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి, దోమలు చీమలు వస్తున్నాయి, ఈగలు వస్తున్నాయి, మన అదే తో మీ స్టీల్ పీస్ కూడా వస్తుంది. ఓకే, అప్పాల పురుగులు, తర్వాత తెల్ల పురుగులు వస్తున్నాయి. ఓకే, ఇవన్నీ వస్తున్నాయని తెలిసిన జిల్లా కలెక్టర్కు, జిల్లా అడ్మినిస్ట్రేషన్కు మాకు తెలియకపోవాల్సిన చెప్పలేదు. రిటర్న్గా ప్రిన్సిపాల్ లెటర్ ఇచ్చినా రాలేదు DO. కనుక వీటి మీద ఇంకా ఇంకోసారి ఇది పునరావృతం కాదమ్మా. మీరంతా మా పిల్లలు. ప్రభుత్వం మీకు యాభై రూపాయలు మీ జే మీ సబ్బుల ఖర్చుకు ఇప్పుడు రెండు వందల రూపాయలు చేసిన చేసినమ్మా గట్టిగా రమ్మా.
మీకు మెస్ ఛార్జీలు పెంచిన. ఇంకోటి, వారానికి ఒక్క రోజే మీకు కూరగాయలు ఇస్తున్నారని ప్రిన్సిపాల్ చెప్పింది. రెండు రోజులకు ఒక్కసారి వచ్చేటట్టు చేస్తాం. ఆ కాంట్రాక్టర్ని కూడా క్యాన్సిల్ చేపిస్తాం. అది రాసుకోలేదు సార్.
ఫ్రూట్స్ కూడా మారుస్తలేవు సార్.
అంటే అన్ని కలిపి వస్తాయి. కూరగాయలు అంటే ఫ్రూట్స్ కూడా రిపీటెడ్గా వేస్తాను సార్.
ఊకే బనానాస్
బత్తాయిలే రిపీట్గా ఇస్తున్నారు, బనానా ఇస్తలేరు.
బనానాస్ ఎవరు వేస్తలేరు సార్.
అవే ఇస్తారు.
బనానా ఆరెంజెస్
ఆరెంజెస్ బనానాస్ ఇస్తారు.
ఆరెంజ్ బనానా.
ఓకే, ఇవే రిపీట్ చేస్తారు.
అయితే మీకు అది కూడా ఎన్ని రోజులకు ఒక్కసారి తెస్తున్నాడు? వారానికి ఒక్కసారి తెస్తున్నాడు.
ఫోన్ ఎత్తాడు సార్.
అవి అయినారా? వాడు ఫోన్ ఎత్తాడట, వారానికి ఒక్కసారి కూరగాయలు ఫ్రూట్స్ తెస్తాడు, తెచ్చిడ పడేసి వెళ్ళిపోతాడు వాడు. కూర్చోరా సార్. ఇంకోటి అమ్మా, ఇప్పుడు మీకు ఈ ఫ్రూట్స్ కూడా బాగుంటలేవు, వెరైటీస్. మీకు ఈ బ్రేక్ఫాస్ట్ రోజు కిచెనేనా ఇంకేమన్నా చేస్తుండ్రా? వేరే ఏం చేస్తున్నారు మెనూ?
మెను మెను ఏముంటుంది? మండే ఏంటి?
Monday idli,
Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
bonda.
అయితే ఇప్పుడు ఆ రైస్ అనేది మూడు సార్లు వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పిన దానిలో పులిహోరలో వస్తుంది, కిచిడీలో వస్తుంది, జీరా రైస్లో వస్తుంది, నాటు రవ్వ వస్తుంది. అదే నాటు రవ్వ వేరే, కానీ నాటు రవ్వలో కూడా పురుగులు వస్తున్నాయి. అంటే నేనేమంటున్నా మెనూ మేడం ప్రిన్సిపాల్ గారు, కిచిడి అనేది వారానికి మొత్తం బంద్ చేయండి. కిచిడి, పులివేర, లేకపోతే ఇంకోటి ఏంటిది, జీరా రైస్, నాటు రవ్వలు.
మీకు నాటు రవ్వ నచ్చదు నాకు తెలుసు.
అయితే ఆగండి అమ్మా, ఒక ఓన్లీ వన్ టైం పెట్టండి. జీరా రైసా కిచిడియా, అది కొత్త రైస్, రైస్ మార్చి. ఏమ్మా రైస్ అనే విషయాలు మూడు సార్లు పెట్టే బదులు ఒక్కసారి పెడితే సరిపోద్దా? మెనూ మార్చుదాం. ఇడ్లీల పురుగులు వస్తున్నాయా అంటే కాదమ్మా, రాత్రి మసలు పెడితే తెల్లారి ఇడ్లీ స్మెల్లే వస్తుంది. అంటే స్మెల్ అంటే కొంచెము పుల్ల పుల్లటి స్మెల్ వస్తుంది. ఇడ్లీ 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 రకం అదే ఉంటుందమ్మా. ఇంకోటి పెరుగు కూడా రాత్రి తెస్తే పొద్దుగాల వేసుకుంటే పుల్లగానే ఉంటుంది, అది మంచిదే. మనకేమైతాయి అనంటే ఈ
బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అయింది.
గుడ్ బ్యాక్టీరియా కడుపులో మనకు
గట్ హెల్త్ మంచిగా ఉంటుంది. గట్ అంటే గట్ హెల్త్ మంచి ఇంప్రూవ్ అవుతుంది గుడ్ బ్యాక్టీరియా.
కరెక్ట్ అది రా.
గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది సార్.
అవును,
ఇడ్లీ, దోశ నైట్.
కదా, తెల్లది తింటాం కాబట్టి అది మన హెల్త్కి మంచిది.
అదే అదే అది అది ఏమి ఇబ్బంది కాకపోతే మీకు కడుపులోకి ఎక్కదు కానీ కొంచెం అది మంచిదే.
పులుస పులువ పెట్టి తింటే మంచిది, పులిసింది తింటే మంచిది.
ఏమ్మా మనము అది ఇబ్బంది ఏం లేదు. ఇంకోటమ్మా, మనకు ఈ రావుల జావా తర్వాత అంబలో గింబలో ఆ రావుల జావా తయారు చేస్తే
ఉంది సార్.
చేస్తున్న రావుల జావ ఉంది అన్ని హాస్టల్లో.
ఉంది, మెనూలో ఉంది కదా.
బూస్ట్ ఉన్నది, రాగి జావ.
చీ అంటుండ్రా?
అంటే చూస్తున్నాను అవుతుంది సార్.
చీ అన్నావా?
దాంట్లో ఉన్న ప్రోటీన్స్ నీకేం తెలుసు చెప్పు.
ఇప్పుడు నేను నా నా మెనూ చెప్పాలమ్మా. నేను నా మెనూ రోజు పొద్దున రావుల జావా, ఇక నా జో రావుల జావా తింటా, మధ్యాహ్నం ఏమన్నా దొరికితే అన్నం తింటా. ఇవాళ మీ సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో తిన్నా బువ్వ, చిట్యాల సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో తిన్నా, మొన్న కేజీబీబీ రేగొండలో తిన్నా. మీ హాస్టల్ కూడా వచ్చి మీతో రోజు తింటాం. రాత్రిపూట ఏమన్నా జొన్న రొట్టె తింటా, లేకపోతే సప్పుడేక మంచినీళ్ళు తాగి పండుకుంటా. నాకు నైట్ ఫుడ్
ఇప్పుడు మేము తినేసిపోతాం.
ఇప్పుడు తినేసిపోతాం మీతోని మీతోని ఇప్పుడు తింటాం, ఓకేనా? మాకు తిండి అలవాటు లేదు కానీ మీతో తింటాం రాత్రిపూట. ఇప్పుడు మీకు ఏం చెప్తున్నామంటే డాక్టర్ అమ్మ ఉంది, డాక్టర్ గారు డిఎంఎన్హెచ్ఓ గారు, ఈ డాక్టర్ అమ్మ కూడా మీకు ఎప్పటికీ విజిట్ చేస్తుంది హాస్టల్లో, మందులు ఇస్తుంది మీకు. డాక్టర్ కూడా టెస్టులు వారానికి ఒకసారి వస్తారా అమ్మా? డాక్టర్ గారు వచ్చి వారానికి ఒకసారి విజిట్ చేయండి అమ్మా. పిల్లలను టెస్టులు గీస్టులు చేసి ఏమన్నా మందులో గిందులో ఉంటే ఇచ్చేటట్టు చూడండి. ఇప్పుడు ఏమన్నా ప్రాబ్లం ఏం లేదు కదా డిఎంఎన్హెచ్ఓ గారు? అన్ని హాస్టళ్ళల్లో పెట్టండి ఇది. ఇంకమ్మా ఇప్పుడు మీరు ప్లే గ్రౌండ్ ఒకటి చేయిస్తారు రేపు. కరెంటు త్రీ ఫేస్ కరెంట్ ఇప్పిస్తాం, వాటర్ ప్రాబ్లం లేకుండా చేస్తాం. ఇప్పుడు బియ్యం మారుస్తున్నాం, కుక్కలను కూడా మార్చేయమంటున్నారు అంతే కదా?
ఏమమ్మా చెప్పరు.
అరే మీకు పట్టించుకునేటోళ్ళను మంచిగా వండేటోళ్ళు కావాలి కదా.